కెమెరా పెట్టగానే ఫస్ట్ వచ్చేది ఏంది? స్మైల్.
అడిగానా?
ఎందుకంటే నేను తీయను, తీసుకొని వెళ్ళిపోవచ్చు. వస్తుంటారా మీరు?
ఆ! చేస్తుంటా.
ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు ఇప్పుడు మెట్రో ట్రైన్?
ఇప్పుడు మాదాపూర్ నుంచి వస్తున్నా.
ఎంత టికెట్ ఛార్జ్ చేశారు దానికి?
Fifty five rupees.
Fifty five rupees. అంటే ట్రైన్ టికెట్ల రేట్లు పెరిగాయి, మీకు ఐడియా ఉందా?
ఆ!
లేదంటే టికెట్ రేట్లు పెరిగాయి అంటే టికెట్ల రేట్లను పెంచడంతో పాటు ఇంకా ఏం సర్వీస్ ప్యాసింజర్స్కి ఇస్తే బాగుంటుంది మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
లేదు, ఈరోజే తెలుసుకున్నా. ఓకే. అంటే లైక్ కోచెస్ మామూలుగా త్రీయే ఉంటాయి కదా! త్రీ కాకుండా ఒక ఫైవ్ అలా ఉంటే, అంటే ఎప్పుడు నిలబడుకునే రావాల్సొస్తుంది. నేను నేనైతే ఇంతవరకు హైదరాబాద్ మెట్రోలో కూర్చోలేదు.
ఓకే, ఎట్లా ఉంటుంది రద్దీ టైంలో?
<chuckles>
అంటే సాయంత్రం మార్నింగ్ టైంలో ఎట్లా ఉంటుంది ఆ రద్దీ అనేది, ఇబ్బంది లేడీస్?
ఆ! కొన్ని కొన్ని టైమ్స్‌లో అయితే అసలు లోపలికి వెళ్ళడానికి కూడా అవ్వదు.
ఓకే
మినిమమ్ ఒక టూ టు త్రీ ట్రైన్స్ వరకు వెయిట్ చేయాల్సొస్తది.
ఓకే, ఫ్రీక్వెన్సీ ఎట్లా ఇంకా పెం సరిపోతుందా? ఇంకా ఫ్రీక్వెన్సీ కూడా పెంచాలా అంటారా?
హ్మ్. ఇంకా ట్రైన్స్ కొంచెం పెరిగితే బావుంటదని నా ఒపీనియన్ అంతే.
అంటే అంటే ఓకేనా? రైట్, ఇప్పటి వరకు మనం ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్, అదేవిధంగా కోటి, నాంపల్లి మెట్రో స్టేషన్, ఈ మూడు మెట్రో స్టేషన్లలో పబ్లిక్ మెట్రో టికెట్ల ట్రైన్ టికెట్ల రేట్లు పెరగడంపై పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నాము. ముఖ్యంగా పబ్లిక్ చెప్పేది ఒకటే, టికెట్ల రేట్లు గతంతో కంటే కొంచెం పెరిగాయి. అయితే ఈ టికెట్ల రేట్లను పెంచడంతో పాటు ట్రైన్ ఫ్రీక్వెన్సీని, అదేవిధంగా మెట్రో కోచ్లను ప్రస్తుతం ఉన్న మూడు కోచ్లను ఆరు కోచ్లకు వరకు కూడా పెంచాలి. పీక్ టైంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది, సీటు దొరకపోవడంతో నిలబడే ఎంత దూరమైన ప్రయాణం చేయాల్సి వస్తుందని కూడా ప్రయాణికులు చెప్తున్నారు. ఇక ప్రస్తుతం మెట్రో ట్రైన్ టికెట్ల రేట్లు పెరగడంపై ప్రజలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ట్రైన్ టికెట్లు రేట్లు పెంచినప్పటికీ కొంత సదుపాయాలు, మరింత సదుపాయాలు కల్పించాల్సి అవసరం ఉందని పబ్లిక్ అంటున్నారు. అయితే టికెట్ల రేట్లు పెరగడం సామాన్యులకు ఇబ్బంది, ఈ ఒక పెద్ద పెనుభారం, అట్లాంటి పదాలు అయితే ఎక్కడ కూడా ప్రయాణికులు ప్రయాణికుల నుంచి మనకి రాలేదు. ఇది మెట్రో ట్రైన్ల టికెట్ల రేట్లు పెరగడానికి సంబంధించి పూర్తి updates. Camera
Metro train tickets ఈరోజు నుంచి పెంచారు కదా, పెరిగాయి. ట్రైన్ టికెట్స్ రేట్లు పెరిగితే ఇంకేమైనా ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉందా?
పీక్ టైమ్స్లో
ఇంక్రీజ్ అయితే బాగుంటుంది.
ఒక్క నిమిషం మేడం. మేడం, మెట్రో ట్రైన్లో మీరు సర్వీస్ యూజ్ చేస్తారా మేడం ట్రైన్లో?
ట్రైన్లో వచ్చాను.
ఇలా మేడం, ఈ రోజు నుంచి మెట్రో ట్రైన్ టికెట్స్ పెరిగాయి. మినిమం పది రూపాయలు పన్నెండు రూపాయలు అయింది, అరవై రూపాయలది మ్యాక్సిమం డెబ్బై ఐదు అయింది.
ఓకే. అవును, పెరిగింది.
మీ టికెట్స్ రేట్లు పెంచడాన్ని మీ అభిప్రాయం ఏంటి మేడం?
పెరిగింది. టికెట్ల రేట్లు బాగా పెరిగాయి కానీ కొంచెం ఫెసిలిటీస్ కూడా కొంచెం నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఇంక్రీజ్ చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఎప్పుడు ఎవ్రీ టైం నుంచునే రావాల్సి వస్తుంది. ఎప్పుడు మెట్రో ఎక్కినా అమీర్పేట ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఎవరైనా ఖాళీ చేస్తే సీట్ కోసం కూర్చుందామా అన్నట్టుగా చూస్తున్నాం అనమాట. కొంచెం నెంబర్ ఆఫ్ ట్రైన్ ఫ్రీక్వెన్సీ పెంచితే బాగుంటుందండి.
ఇంకా కోచ్లు అది కూడా పెంచాలని అట్లా ఏమైనా ఉందా మేడం?
అది
కోచ్లని కూడా మూడే ఉన్నాయి.
number of coach number of coaches కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ కోచెస్ కొంచెం ఎక్కువైతే బాగుంటుందండి. అది
అప్పుడప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తాయి మేడం, టికెట్ల దగ్గర కౌంటర్ లైన్లు ఉన్నాయని, అట్లా ఉంటుందా మేడం పరిస్థితి మారాయా ఏమన్నా టికెట్స్ కోసము?
టికెట్ దగ్గర లైన్ ఉంది కానీ కాకపోతే మనకి కార్డ్స్ ఫెసిలిటీ ఇచ్చారు కదండి, పాస్ మనం అది ఈజీగా అది యూస్ చేసుకోవచ్చు.
ఓకే
మనకు ముందే మనీ డిపాజిట్ చేసి కార్డ్స్ ఉన్నాయి కాబట్టి మనం అది యూస్ చేసుకోవచ్చు.
ఓకే
సో మనకి అందుకని మనకి అంత లైన్ ఏమన్నా అది అది మనం ముందు ప్లాన్ చేసుకున్న బట్టి ఉంటుంది. మెట్రో కార్డ్ తీసుకుంటే చాలు మనం వచ్చేయచ్చు. కానీ ఏంటంటే number of bogies frequency and కోచ్లు కూడా ఎక్కువ పెడితే బాగుంటుందండి.
frequency plus కోచ్లు కూడా
సరే అండి.
రైట్. ఎల్ఎన్టీ మెట్రో సంస్థ హైదరాబాద్ మెట్రో టికెట్ రేట్లను పెంచింది. ఆ పెంచిన రేట్లు ఈ రోజు నుంచే అమల్లోకి వచ్చాయి. ఆ గతంలో కనిష్ట టికెట్ రేటు పది రూపాయలు ఉంటే ఇప్పుడు అది పన్నెండు రూపాయలు చేరింది. ఇక ఎక్కువగా అరవై రూపాయలకి గతంలో గరిష్ట టికెట్ ఉంటే ఇప్పుడు అది డెబ్బై ఐదుకు చేరింది. ఇక పెరిగిన రేట్లపై మెట్రో ప్రయాణికులు ఏ విధంగా అంటున్నారు, వారి అభిప్రాయాలు ఏమంటున్నారు ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఓకేనా? Right. Hyderabad metro train tickets పెరిగాయి. ఆ పెరిగిన రేట్లన్నీ కూడా ఈ రోజు నుంచే అమల్లోకి వచ్చాయి. ఇక గతంలో మెట్రో రైల్ టికెట్ చూసుకుంటే కనిష్ట ధర పది రూపాయల నుంచి ఉంటే గరిష్ట ధర ఇరు అరవై రూపాయలు ఉండేది. కానీ ప్రస్తుతం ఎల్ఎన్టీ సంస్థ ఈ హైదరాబాద్ మెట్రో ట్రైన్ టికెట్ రేట్లను పెంచిన తర్వాత ప్రస్తుతం మినిమం ఫేర్ అనేది పది రూపాయలు ఉంటుంది, మ్యాక్సిమం ఫేర్ అనేది డెబ్బై ఐదు రూపాయలకు చేరింది. ఇక ఈ పెరిగిన రేట్లకు సంబంధించి మెట్రో ప్రయాణికులు ఏమన్ ఏమంటున్నారు, వారి అభిప్రాయాలు ఏంటిది? అదేవిధంగా రెండు వేల పదిహేడులో హైదరాబాద్లో మొట్టమొదటిసారి నుంచి మొట్టమొదటిసారిగా మెట్రో రైల్ సర్వీస్ ప్రారంభమయ్యాయి. ఇక ఇప్పుడు ఇప్పటి వరకు అంటే దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత టికెట్ రేట్లను పెంచారు. ఇక పెరిగిన రేట్లకు సంబంధించి ప్రయాణికులు ఏమనుకుంటున్నారో ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. రైట్ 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 ప్రస్తుతం మనతో పాటు మెట్రో ప్రయాణికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు మెట్రోలో ఎప్పటి నుంచి ప్రయాణం చేస్తున్నారు?
సిక్స్ ఇయర్స్ నుంచి ప్రయాణం చేస్తున్నానండి.
ఇక్కడే ఉంటారు, హైదరాబాద్లో ఉంటారా?
ఇక్కడే హైదరాబాద్.
ఇట్లా మెట్రో ట్రైన్ టికెట్స్ పెరిగాయి, మీకు కూడా ఐడియా ఉండి ఉంటుంది.
అవునండి, అవును. పెరిగి
అంటే ఇట్లా మెట్రో టికెట్స్ పెంచడాన్ని మీ అభిప్రాయం ఏంటిది?
ఇంకా కోచెస్ పెంచాలి, జనాలకి ఇంకా ఫెసిలిటీస్ పెంచాలి, ఇంకా నైట్ పీక్ అవర్స్లో కూడా పెంచాలి. ఇది కూడా ట్రైన్ అంటున్నాను.
అంటే టికెట్ల రేట్లు పెరగడం వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుంటుందా? ఇప్పుడు పన్నెండు పది రూపాయలు పన్నెండు అయింది మినిమము, మ్యాక్సిమం సిక్స్టీకి సెవెంటీ ఫైవ్ అయింది. ఇబ్బంది ఉంటుందా సామాన్యులకి?
సామాన్యులకి ఏమి ఇబ్బంది ఉండదు, కొద్దిగా పూర్ పీపుల్కి అయితే ఇబ్బంది చాలా ఉండొచ్చు.
ఉండొచ్చు.
అలా అంతే.
అంటే ఇంకేదైనా మంత్లీ పాస్లో అట్లాంటిది ఏమైనా తీసుకురావాల్సిన అవసరం ఉందా అసలు?
మంత్లీ పాసెస్ తెస్తే కూడా మంచిదే కదండి. అంతే.
ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ చేస్తారు మామూలుగా మీరు? రెగ్యులర్గా ఉంటుందా ఎక్కడ? అంటే
నేను ఎక్కడంటే అక్కడ మా కాలేజు అక్కడ బాచుపల్లి దగ్గర ఉంటుంది. సో నిజాంపేట నుంచి ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు ట్రావెల్ చేస్తుంటాము.
పీక్ అవర్స్లో సీట్లు దొరకవు, ప్లస్ లేట్గా వస్తాయని ఒకటి అంటుంటారు, నిజమేనా?
సో ఇంకా ట్రైన్స్ కూడా పెంచితే మంచిదే కదా. దీంతోపాటు ఏదైతే సంపాదిస్తున్నారో దాన్ని ఇంకా ట్రైన్ని యాడ్ చేయడం మంచిది అలా అంటున్నాను.
ఫ్రీక్వెన్సీ బానే ఉంది. కానీ కొంచెం టికెట్ ఇదివరకులా ఉంటే బావుంటది.
అంటే ఎట్లా మేడం చేంజ్ ఏంటి?
అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ పెంచారు గదా!
అవును, సిక్స్టీ ఉండేది ఇప్పుడు,
ఫిఫ్ సిక్స్టీ ఉండేది సెవెంటీ ఫైవ్. సో, ఆ ఫిఫ్టీన్ రూపీస్ కూడా అంటే పెద్ద మ్యాటరేం గాదు. బట్ అది ఇంకా కొంచెం రీజనబుల్ ఉంటే బావుంటది.
అంటే ఏడు సంవత్సరాల తర్వాత పెరిగింది టికెట్ల రేట్లు.
అన్
దాంతోపాటు ఇంకా సర్వీస్ ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాల్సినది ఉందా?
అహా! లేదు. ఫ్రీక్వెన్సీస్ బానే ఉంది. ప్రాబ్లమ్ ఏం లేదు.
కోచ్ల సంఖ్య పెరగాల్సినది అవసరం అట్లా ఏమైనా ఉందా మేడం?
ఆ! ఉంది. ఉంది. అదే కోచ్‌ల సంఖ్య పెరగాలి. ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి. మా బాబు కూడా చెప్తాడట.
చెప్పారు. ఎక్కడి నుంచి ట్రావెల్ చేస్తున్నావు? మెట్రో ట్రైన్లో ట్రావెల్ చేసావా?
చేశా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు మెట్రో ట్రైన్ ఎక్కి?
బాచుపల్లి.
బాచుపల్లి నుంచి వస్తున్నావా? ఓకే, ఎట్లా ఉంటుంది ట్రైన్ జర్నీ? ఎట్లా ఉంది మెట్రో ట్రైన్?
బాగుంది.
బాగుందా? ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
First class.
First class. అంటే మేడం పీక్ అవర్స్లో ఎట్లా ఉంటుంది madam? Seven to nine hours టైంలో అంటే సీట్లో కూర్చోవడానికి అట్లా ఉంటాయా?
ఆ! అది చాలా అహా! లేదు. పిల్లల్ని తీసుకొని కూడా మనము ఆహ్, నించునే ట్రావెల్ చేయాలి. అది చాలా ఇబ్బందవుతుంది.
అంటే ఫ్రీక్వెన్సీ ఇంకా ఇప్పుడు three to three to four minutes
ఫ్రీ frequency బానే ఉంది గానీ కోచెస్ ఎక్కువ పెంచాలి.
coaches ఎక్కువ
ఆ! అది. ఓకే.
యూజ్ करते మెట్రో ట్రైన్ సర్వీస్.
हाँ,
ओके, आप किधर से आज आया?
के पी एच बी टू यहाँ पे।
आ, कुछ रेट में कुछ फ़र्क है?
हाँ, आज सिक्सटी रुपीज़ हो गया ना, देखो।
Sixty rupees. पहले कितना था?
पहले फोर्टी फाइव था।
पहले फोर्टी फाइव, आज
हाँ, सिक्सटी बढ़ गया।
आज से रेट बढ़ गया, आपको मालूम है?
नहीं, अभी तो मालूम हुआ था लेटेस्ट टाइम पे ticket.
अभी तो मालूम है। L and T metro rail organisation tickets का रेट्स बढ़ बढ़ दिया।
हाँ।
आ, आपको कैसे?
రూపీస్ పెంచారు కదా!
అవును, సిక్స్టీ ఉండేది, ఇప్పుడు
ఫిఫ్టీ సిక్స్టీ ఉండేది సెవెంటీ ఫైవ్. సో, ఆ ఫిఫ్టీన్ రూపీస్ కూడా అంటే పెద్ద మ్యాటరేం కాదు. బట్ అది ఇంకా కొంచెం రీజనబుల్ ఉంటే బావుంటది.
అంటే ఏడు సంవత్సరాల తర్వాత పెరిగింది టికెట్ల రేట్లు.
అని.
దాంతోపాటు ఇంకా సర్వీస్ ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాల్సినది ఉందా?
అహా! లేదు. ఫ్రీక్వెన్సీస్ బానే ఉన్నాయి. ప్రాబ్లమ్ ఏం లేదు.
కోచ్ల సంఖ్య పెరగాల్సిన అవసరం అట్లా ఏమైనా ఉందా మేడం?
ఆ! ఉంది. ఉంది. అదే కోచ్‌ల సంఖ్య పెరగాలి. ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి. మా బాబు కూడా చెప్తాడట.
చెప్పారు. ఎక్కడి నుంచి ట్రావెల్ చేస్తున్నావు? మెట్రో ట్రైన్లో ట్రావెల్ చేసావా?
చేసా.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు మెట్రో ట్రైన్ ఎక్కి?
బాచుపల్లి.
వాచ్పల్లి నుంచి వస్తున్నావా? ఓకే, ఎట్లా ఉంటుంది ట్రైన్ జర్నీ? ఎట్లా ఉంది మెట్రో ట్రైన్?
బాగుంది.
బాగుందా? ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
First class.
First class. అంటే మేడం పీక్ అవర్స్లో ఎట్లా ఉంటుంది madam? Seven to nine hours టైంలో అంటే సీట్లో కూర్చోవడానికి అట్లా ఉంటాయా?
ఆ! అది చాలా అహా! లేదు. పిల్లల్ని తీసుకొని కూడా మనం ఆహ్, నించునే ట్రావెల్ చేయాలి. అది చాలా ఇబ్బందవుతుంది.
అంటే ఫ్రీక్వెన్సీ ఇంకా ఇప్పుడు three to three to four minutes
ఫ్రీ frequency బానే ఉంది గానీ కోచెస్ ఎక్కువ పెంచాలి.
coaches ఎక్కువ
ఆ! అది. ఓకే.
యూజ్ करते मेट्रो ट्रेन सर्विस?
हाँ,
ओके, आप किधर से आज आया?
के पी एच बी टू यहाँ पे।
आ, कुछ रेट में कुछ फ़र्क है?
हाँ, आज सिक्सटी रुपीज़ हो गया ना देखो।
पहले कितना था?
पहले फोर्टी फाइव था।
पहले फोर्टी फाइव, आज आज से रेट बढ़ गया, आपको मालूम है?
हाँ, सिक्सटी बढ़ गया। नहीं, अभी तो मालूम हुआ था लेटेस्ट टाइम पे ticket.
अभी तो मालूम है। L and T metro rail organisation tickets का रेट्स बढ़ बढ़ दिया।
हाँ,
आ, आपको कैसे, आपका ओपिनियन कैसे है इसका?
वो तो अच्छी बात है, पर और ज़रा उसमें फैसिलिटीज़ देना चाहे, मतलब गवर्नमेंट होता है फैसिलिटीज़ देना है बस।
हम्म, क्या फैसिलिटीज़ आपको चाहिए?
ज़रा कोचेस इंक्रीज करना, ज़रा ट्रेन और टाइम भी ज़रा बढ़ा देना, बस इतना ही।
ट्रेन बोले तो क्या तकलीफ होता आ, शाम में, दोपहर में?
ऐसा कुछ नहीं है, मतलब टू मिनट्स की एक ट्रेन ऐसा का कर दी तो सही, बस उतना ही, कुछ भी नहीं है।
हम्म, और मेट्रो ट्रेन में सीट आपको मिल जाते शाम में और दो सुबह में आ टाइम में पीक आवर्स से?
नहीं नहीं, वो तो नहीं। अब ज़रा ओल्ड एज वालों को सबको ज़रा मिली सका रहे तो बस है।
ओके, यूथ है ना।
अपन तो यूथ है ना, कुछ भी नहीं होता, ठहर के भी चल जा सकते हैं।
Okay okay, right right, thank you.
ठीक है, राइट, बस इतना।
మీరు మీరు మెట్రో ట్రైన్లో ట్రావెల్ చేస్తుంటారా సార్ ఎక్కువ?
ఫెసిలిటీ అయితే బాగానే ఉంది, హ్యాపీ చేస్తుంటా ఉన్నా.
ఓకే, అంటే మెట్రో ట్రైన్ టికెట్స్ ఈ రోజు నుంచి పెరిగాయి సార్.
ఓకే,
మినిమం ఫేర్ పది నుంచి పన్నెండు అయింది, మ్యాక్సిమమ్ అరవై నుంచి డెబ్బై ఐదు అయింది.
అదే అదే అది పెంచడమే కొంచెం బాధాకరమైన విషయం, అదొక్కటి బాధాకరమైన. అన్నీ బాగానే ఉంది, ఫెసిలిటీ అయితే బాగానే ఉంది,
అంటే ఫ్రీక్వెన్సీ కానీ కోచ్లు ఇంకేమైనా ఫెసిలిటీస్ పబ్లిక్ ఇవ్వాల్సిన అవసరం ఉందా సార్?
అన్నీ బాగానే ఉంది, హ్యాపీ హ్యాపీ ఓకే.
ఇప్పుడైతే ఓకే.
ఎక్కువ మంది లేడీస్ ఏం ట్రావెల్ చేయరు మెట్రో ట్రైన్ నుంచి కదా. आप आप भी बढ़ाना पड़ता कैसे भी। మేడం, మెట్రో ట్రైన్ టికెట్స్ పెరిగాయి, అ- అదే చెప్పండి మేడం, సొంతంగా తెలుగులోనే చెప్పండి మేడం. మెట్రో ట్రైన్ యూజ్ చేస్తూ ఉంటారా మేడం సర్వీస్ని?
ఆ! ఈసా ఇప్పుడు ట్రాఫిక్‌లో రూల్స్ కంటే ఇక్కడ మెట్రోలో చాలా సేఫ్.
ఓకే, అంటే కొంత రేట్లు పెరిగాయి మేడం, దాన్ని మీరు ఎట్లా?
ఈ రేట్లు పెరిగినా కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది గదా!
ఓకే, ఇంకా ఏదైనా ఫ్రీక్వెన్సీ కానీ కోచ్లు కానీ ఏమైనా పెంచాల్సిన అవసరం ఉందా మేడం? ఇంకా ఎట్లా ఉంటుంది?
<chuckles> Thank you.
Okay, అర్థమైంది. కేపీహెచ్బీ నుంచి ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు అయితే సొంతూరులో పోవడానికి, హైదరాబాద్ పోవడానికి. అవి బా అవి ట్వెల్వ్ రూపీస్, సిక్స్టీ రూపీస్ కా సెవెంటీ ఫైవ్ हो गया, ट्वेंटी फाइव. నేను అడుగుదాం madam, మెట్రో ట్రైన్ టికెట్ ఇద్దరు మాట్లాడితే యూజ్ అవుతాయి కదా, ఐదు నిమిషాలలో. మేడం, మెట్రో ట్రైన్ టికెట్స్ ఈరోజు నుంచి పెరిగాయి మేడం, ట్రైన్ టికెట్స్ రేపు నుంచి పెరిగితే ఇంకేమైనా ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉందా?
ఇంక్రీజ్ చేస్తే నుంచే వస్తున్నామండి బాబు. ఇంక్రీజ్ అయితే బాగుంటుంది.
ఒక్క నిమిషం మేడం. Madam, metro.